ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
వైసీపీ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి మెప్మా ఆర్పీలతో ఈరోజు జరిపిన సమావేశం పూర్తిగా నిబంధనలకు వ్యతిరేకమైనది. కేవలం అధికార పార్టీ నాయకుడి హోదాలో ఆర్పీలందరినీ కూడా తన ఇంటి దగ్గరికి పిలిపించుకొని సమావేశం ఏర్పాటు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అధికారులు ఇంత కట్టుబానిసల్లాగా మెట్టు గోవిందరెడ్డికి ఎందుకు పని చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. మీ పైన మేము ఎన్నికల కమిషన్ కు కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. మెట్టు గోవిందరెడ్డికి ప్రభుత్వంలో ఎలాంటి అధికారిక హోదా లేదు, పార్టీ పదవి తప్ప. మరి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తన ఇంటి దగ్గర మెప్మా ఆర్పీలతో సమావేశం నిర్వహించడం ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకం, నైతిక విలువలకు వ్యతిరేకం. ఇట్లాంటి తప్పుడు పనులు చేస్తున్న మెట్టు గోవిందరెడ్డిని ఎన్నికల్లో నిలబడ్డానికి అనర్హుడిగా ప్రకటించాలని కూడా మేము ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తున్న అధికారులపైన కూడా ఉన్నతాధికారులు క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి. అందరినీ మెట్టు గోవిందరెడ్డి ఇంటికి పంపడానికి మెప్మా అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకున్నారో సమాధానం చెప్పాలి ప్రజలకు. కాబట్టి ఈరోజు మెట్టు గోవిందరెడ్డి ఇంటి దగ్గర జరిగిన రాయదుర్గం పట్టణ ఆర్పీల సమావేశం విషయాన్ని మేము ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లి సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకునే విధంగా మేము ఫిర్యాదు చేయబోతా ఉన్నాం.